అక్క మహాదేవి మీకు ఇప్పటికీ దేవాలయం లోపల కనబడుతుంది అలాగే బయటికి వస్తే మీకు అక్కడ స్థల వృక్షమైనటువంటి మద్ది చెట్టు పక్కన ఆ మహాతల్లి యొక్క పెద్ద విగ్రహం ఉంటుంది ఆవిడ నగ్నంగా ఉండి ఒళ్ళంతా జుత్తుతో కప్పుకుని ఉంటుంది ఓ చేతిలో రుద్రాక్షమాల పట్టుకుని ఓ చేతిలో శివలింగం పట్టుకుని ఉంటుంది ఆవిడ ఆ అక్క మహాదేవి ఒకనొకొకప్పుడు దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి కర్ణాటక సామ్రాజ్యంలో ఉడుతడి అనబడేటటువంటి ఒక గ్రామంలో జన్మించింది మహా సౌందర్య రాశి మల్లికార్జునుడి యొక్క అనుగ్రహంతో జన్మించింది ఆమె తండ్రి పేరు నిర్మల శెట్టి తల్లి పేరు సుమతి ఈమెని పెంచి పెద్ద చేస్తున్నారు అక్కమ్మ అని పిలిచేవారు ఆవిడ్ని ఆవిడ పెద్దదవుతుంటే ఆవిడ యొక్క అందచందాల గురించి విన్నాడు ప్రభు ఆ అక్కడ ఉన్న రాజ్యాన్ని పరిపాలించేవాడు కౌశికుడు అని పేరు ఆయనకి ఆయన జైనుడు ఆయన శ్రీమతావలంభకుడు కాడు ఆయన ఈమె అందచందాలు తెలుసుకుని ఆ గ్రామానికి వెళ్లి అక్కమ్మని నేను పెళ్లి చేసుకుంటానన్నాడు తల్లి తండ్రులు ఇవ్వడానికి ఇష్టపడలేదు ఈమెమో శివభక్తురాలు ఆయనేమో జైనుడు శివార్చన లేకపోతే ఈమె బతకలేదు కాబట్టి మేము పిల్లనివ్వమన్నారు పిల్లని ఇవ్వకపోతే మీ అమ్మాయిని మీ కుటుంబాన్ని కూడా ధ్వంసం చేస్తానన్నాడు తండ్రి అక్కమాంబ దగ్గరికి వచ్చి ఏడ్చాడమ్మా ఇలా అంటున్నాడు ప్రభువు బలవంతుడు ఎదిరించలేనని ప్రభువుని పిలిపించండి నేను మాట్లాడతానందా ప్రభు వచ్చాడు ఆమె బయటికి వచ్చింది ఆమె అందచందాలు చూసి నిరుత్తుడైపోయాడు ప్రభువు ఆమె అంది నువ్వు శైవుడవైన నాడు నేను నిన్ను వివాహమాడతాను జైనుడిగా ఉన్నంత కాలం వివాహం చేసుకోను నువ్వు శివభక్తి నా కోసం కృతకంగా అనుకరించడం కాదు శివుడి గొప్పతనాన్ని పండితుల దగ్గర తెలుసుకో తెలుసుకుని శివభక్తి ఎందు తాదాత్మ్యత పొందు శివలింగార్చన నువ్వు కూడా చేసిన నాడు వివాహం చేసుకుంటాను నీకు అనుమానం అయితే నేను వేరొకరిని వివాహం చేసుకుంటాను ఎక్కడికైనా వెళ్ళిపోతానని నీ అంతఃపురానికి వచ్చి ఉంటాను కానీ ఒక్క నియమం ఎన్నడూ నువ్వు నా మందిరంలోకి రాకూడదు నన్ను తాకకూడదు నా మందిరానికి వచ్చినా నన్ను తాకినా నేను యదేచ్ఛగా వెళ్ళిపోతాను మహారాజు శివభక్తి తత్పరుడు కాలేదు శివభక్తి గురించి తెలుసుకోలేదు జైనుడిగానే ఉండి ఎప్పటికైనా ఆమెని పొందవచ్చని కమకాన్ని నిగ్రహించుకోలేక శివలింగానికి పూజ చేస్తున్న అక్కమాంబ దగ్గరికి వచ్చి ఒక రోజున అకస్మాత్తుగా ఆమె కౌగిలించుకున్నాడు దుర్మార్గుడా శివలింగాన్ని ఆరాధన చేస్తుండగా వచ్చి కౌగిలించుకున్నావు కనుక నువ్వు ఏ చేతులతో ముట్టుకున్నావో ఆ బట్ట ముఖం మీద పడేస్తున్నానని ఆమె వివస్త ఒంటి మీద బట్ట లేకుండా తీసి బట్ట రాజు ముఖం మీద పడేసి తన కబరీ బంధాన్ని విప్పి ఆ కొప్పు విడ్రుకుల చేత తన శరీరాన్ని కప్పుకుంది నగ్నంగా ఆమె కనపడేసరికి తన గురువులైనటువంటి జైన సంబంధించిన తీర్థంకరులు జ్ఞాపకానికి వచ్చి వాళ్ళు దిగంబరులుగా ఉంటారు కనుక తన గురువు కనపడి వెంటనే ఆమె పాదముల మీద పడ్డాడు ఆమె చరచరా బయటికి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తల్లి ఆ రోజులలో వీరశైవంలో బసవన్న అని ఒక మహానుభావుడు ఉండేవాడు యదీచ్ఛగా ఆమె ఒక్కతే అరణ్య మార్గంలో శివనామ స్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయింది వెళ్ళిపోయి కళ్యాణి నగరాన్ని చేరింది